ఏమయ్యా, మీ అందరికీ ఇష్టమేనా? జీవితాంతం మీరు సుఖంగా బతికేస్తారు, అంతకంటే ఇంకేం కావాలి మీకు? ఇందుకు పాస్టర్ గారిదే గ్యారంటీ. ఒకవేళ అలా జరగలేదనుకోండి, మీరు ఈయన చంపేసుకోవచ్చు. అప్పుడు కూడా మీరు ఇంకా సుఖంగా బతుకుతారు. మీకు ఇష్టమేనా?
మాకిష్టమే.
మాకిష్టమే, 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 మాకిష్టమే.
అదెట్లా కుదురుతుందండి? క్రైస్తవులైనంత మాత్రాన కష్టాలు రాకుండా ఎలా ఉంటాయి? ఇంకా చెప్పాలంటే అసలు క్రైస్తవులకే శ్రమలెక్కువ. మత్తయి సువార్త 10వ అధ్యాయం 22వ వచనంలో, నన్ను నమ్మినందుకు మీకు శ్రమలు వస్తాయి, అంతము వరకు సహించిన వారే రక్షింపబడతారు అని యేసయ్యే చెప్పాడు.
మరి ఇంతకుముందు మా దేవుడైతే మిరాకిల్స్ చేస్తాడు, ప్రతిరోజు పండగే అన్నావు. అంటే మత మార్పిడి అయ్యేంత వరకు ఆ వాక్యం, అయ్యాక ఈ వాక్యమా? యేసు రెండు రకాలుగా చెప్పిన దానికి మీ రెండు నాలుకల ధోరణికి బాగానే సెట్ అయ్యింది.
రెండు నాలుకల ధోరణి కాదండి, ఆ దేవుడే విశ్వాస పరీక్షలు పెడుతుంటాడు. నెగ్గి మన విశ్వాసాన్ని బలపరుచుకున్నప్పుడే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం.
ఓహో, అంటే క్రైస్తవులకి కష్టాలు కన్నీళ్లు వస్తే అది విశ్వాస పరీక్ష. అదే హిందువులకి సమస్యలు వస్తే మాత్రం వెంటనే మతం మార్చేసుకోవాలి.
ఇదిగో దేవుని వాగ్దానం, తనని నమ్ముకుంటే ఇళ్ళు భూములు 100 రెట్లు పెరుగుతాయంటున్నాడు.
నన్ను నమ్మినందుకు మీకు శ్రమలు వస్తాయి అని యేసయ్యే చెప్పాడు.
పర్లేదు లేవే, ఊరుకో, ఇప్పటికైనా తెలుసుకున్నాం.
ఈ దేశంలో ఒకప్పుడు ఇచ్చిన మాట కోసం శరీరాన్ని కోసి ఇచ్చిన శిబి చక్రవర్తి లాంటి వాళ్ళు తన విద్యుక్త ధర్మం కోసం కన్న కొడుకు శరీరాన్ని కూడా కాటికి అనుమతించని సత్యహరిశ్చంద్రుడు లాంటి వాళ్ళు ఉండేవారు. సత్యం, త్యాగం అనే పునాదుల మీద నిర్మాణమైన ఈ భరత జాతిని జలుబు జ్వరం వస్తేనే మతం మారిపోయే స్థితికి దిగజార్చారు మీరు.
దేవుడిచ్చే నిత్య జీవితాన్ని దూరం చేసి తనతో పాటు అందర్నీ నరకానికి తీసుకుపోవడానికి సాతాను ఎన్నో కుయుక్తులు పన్నుతుంటాడు. నీలాంటి వాళ్లను కూడా ఆ సైతానే ప్రేరేపిస్తుంటాడు.
ఇలాగే క్రైస్తవాన్ని ప్రశ్నించే వాళ్ళందరినీ సైతానులు, దురాత్మలు అని ముద్ర వేసి చరిత్రలో కొన్ని లక్షల మందిని చంపేశారు మీ క్రైస్తవ మత పెద్దలు. ఇప్పుడు నన్ను కూడా అలాగే చంపేద్దాం అనుకుంటున్నావా పాస్టరు?
అయితే ఫైనల్గా ఇప్పుడు ఏమంటావు? యేసుని నమ్మితే స్వర్గం, నమ్మకపోతే నరకం అంటావు, అంతేగా? దీనిపై సూటిగా 4 ప్రశ్నలు అడుగుతా, సుత్తి లేకుండా సమాధానం చెప్తావా?
అడగండి చెప్తా, నాకేమైనా భయమా?
గుడ్. క్వశ్చన్ నెంబర్ 1, ఒకడు యేసుని నమ్మితే వాడు అప్పటి వరకు చేసిన పాపాలు పోతాయా?
యేసుని సొంత రక్షకునిగా అంగీకరించి పాపాలకు పశ్చాత్తాపము చెంది మారు మనసు పొంది.
సుత్తి కొట్టొద్దు, సే ఎస్ are no. పోతయ్యా పోవా?
పోతాయి.
ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 2, వాడు యేసుని నమ్మిన తర్వాత మళ్ళీ పాపం చేస్తే స్వర్గానికి వెళ్తాడా నరకానికి వెళ్తాడా?
మళ్ళీ పాపాలు చేస్తే నరకానికే వెళ్తాడు, అందులో సందేహం ఏముంది?
అంటే పాపం చేసిన వాడిని యేసు ఒక్కసారి కంటే ఎక్కువ రక్షించలేడు.
బే, అలాంటిదేం లేదు, ఎన్నిసార్లైనా రక్షిస్తాడు.
అంటే యేసుని నమ్మితే ఎన్ని పాపాలైనా చేయొచ్చు.
అబే అదేం లేదండి, నేను చెప్పేది ఏంటంటే
సరే సరే, అది వదిలే. యేసు పుట్టింది 2000 ఏళ్ల క్రితం. యేసు కన్నా ముందు పుట్టిన వాళ్ళు ఎవరిని నమ్ముకోవాలి? ఎవరో కాదు, యేసు అమ్మమ్మ ఎవరిని నమ్మింది? యేసు అమ్మమ్మకి అమ్మమ్మ ఎవరిని నమ్మింది?
అదేంటండి అలా అడుగుతారేంటి? అదేం ప్రశ్న అసలు?
నేను లాజికల్గానే అడుగుతున్నా. యేసుని నమ్మితేనే స్వర్గం అనంటే యేసు తాత ముత్తాతలు ఎవరిని నమ్మారు? ఈ లోకంలో శరీరాల్ని సమిధలుగా చేసి జీవితాల్ని సర్వస్వాల్ని త్యాగం చేసి లోకహితం కోసమే బ్రతికిన బ్రతుకుతున్న యోగులు, ఋషులు, మహర్షులు ఎందరో ఉన్నారు. వాళ్ళెవ్వరూ యేసుని నమ్మలేదు గనక నరకానికి పోతారా? వందల సంవత్సరాలు ఈ దేశంపై పడి దోపిడీలు, మారణహోమాలు, అత్యాచారాలు చేసిన పాశ్చాత్యులు యేసుని నమ్మారు గనక స్వర్గానికి పోతారా? ఇదా మీ మతం చెప్పేది? దీనికి మనసు మార్పిడి అని ఒక అందమైన ముసుగేసి ఓళ్ల మీద పడతారా? కుటుంబాలని చెల్లాచెదురు చేస్తారా? దేశద్రోహులుగా తయారు చేస్తారా? స్వస్థతల పేరుతో డ్రామాలాడించి మూఢనమ్మకాలతో రోగుల్ని చంపేస్తారా? స్వర్గం నరకం అనే ఆశాభయాల్ని కల్పించి అమాయకుల దగ్గర వాళ్లకొచ్చే అరాకొరా సంపాదనలో దశమ భాగాల పేరుతో 10% దోచుకుంటారా? మనిషి జన్మ కదా ఎత్తారు, సిగ్గుగా అనిపించట్లేదు మీకు? అనిపించట్లేదు మీకు? అనిపించట్లేదు మీకు?
చివరిగా ఒకటి అడుగుతా, నేను నిన్ను చంపేసి యేసుని నమ్ముకుంటా, నేను స్వర్గానికి వెళ్తానా నరకానికి వెళ్తానా? నువ్వు కరెక్ట్గానే విన్నావు. ఆన్ the spot నేను నిన్ను చంపేసి యేసుని నమ్ముకుంటే స్వర్గానికి వెళ్తానా నరకానికి వెళ్తానా? సమాధానం ఉందా?
లంగబడకావు మా ఇంటికి వచ్చేసిండు, ఏడు జాగలేకుందేమో.
أشهد أن.